Hello students, welcome back to our channel. ఈ వీడియోలో 7th class సోషల్కి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ని డిస్కస్ చేద్దాం. మన యూట్యూబ్ ఛానల్ ప్లేలిస్ట్లో ప్రతి సబ్జెక్ట్కి సంబంధించిన 50 వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్స్తో మ్యారథాన్ వీడియోస్ అయితే తయారు చేస్తున్నాము. వీటి ద్వారా మీరు చదివిన సబ్జెక్ట్ని అయితే క్విక్ రివిజన్ చేయొచ్చు. అలాగే ఈ బిట్స్ పైన ప్రతిరోజు టెలిగ్రామ్లో మీకు ఆన్లైన్ టెస్టులు కండక్ట్ చేస్తున్నాము. ప్రతిరోజు 2 టెస్టులు అయితే ఉంటాయి. ఈ టెస్టులు అనేవి మీకు లైవ్లో కండక్ట్ చేస్తాము, అలాగే లైవ్లోనే రిజల్ట్స్ కూడా ఇస్తాం. కాబట్టి మీరు మీ ప్లేస్ ఎంతలో ఉందో రిజల్ట్స్లో తెలుసుకోవచ్చు, అలాగే ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారో కూడా తెలుసుకోవచ్చు. సో ఇంకా ఎవరైనా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాకపోతే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఫర్ అనే వాణిజ్యం ఏ ప్రాంతంలో చేస్తారు? టైగా ప్రాంతం. టైగా ప్రాంతంలో చేసే వాణిజ్యాన్ని ఫర్ అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, టండ్రా శీతోష్ణ స్థితి ఏ ప్రాంతానికి ఉదాహరణ? ఉత్తర రష్యా. ఉత్తర రష్యా అనేది టండ్రా శీతోష్ణ స్థితి ప్రాంతానికి ఉదాహరణ. ఏ అడవుల్లో ప్రభుత్వం వేట, మేత వంటి కార్యక్రమాలను నిషేధించింది? రిజర్వు అడవులలో. రిజర్వు అడవులలో ప్రభుత్వం వేట, మేత వంటి కార్యక్రమాలను నిషేధించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ అడవులు ఎక్కువగా నష్టం కలిగించడానికి అనుమతించబడవు? రక్షిత అడవులు. రక్షిత అడవులు ఎక్కువ నష్టం కలిగించడానికి అనుమతించబడవు. నెక్స్ట్ క్వశ్చన్, ఆకురాల్చు అడవులు పెరిగే ప్రాంతం? ద్వీపకల్ప పీఠభూమి. ద్వీపకల్ప పీఠభూమి అనేది ఆకురాల్చు అడవులు పెరిగే ప్రాంతానికి ఉదాహరణ. నెక్స్ట్ క్వశ్చన్, భారత ప్రభుత్వం పరిపాలనా సౌలభ్యం కొరకు అడవులను ఎన్ని రకాలుగా విభజించింది? 3 రకాలుగా విభజించింది. భారత ప్రభుత్వం పరిపాలనా సౌలభ్యం కొరకు అడవులను 3 రకాలుగా విభజించింది. అయితే ఆ రకాలు ఏంటో మీకు తెలిస్తే, ఆన్సర్ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మడ అడవులకి మరొక పేరు కానిది? శృంగాకారపు అడవులు అనేది మడ అడవులకి మరొక పేరు అయితే కాదు. సో మడ అడవులకి మరొక పేరు ఏంటంటే తీర ప్రాంత అడవులు మరియు చిత్తడి అడవులు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతాయి. మడ అడవులకి మరొక పేరు తీర ప్రాంత అడవులు లేదా చిత్తడి అడవులు. నెక్స్ట్ క్వశ్చన్, దక్కన్ పీఠభూమి ప్రాంతంలో ఏ రకమైన అడవులు పెరుగుతాయి?
ముళ్ళ మరియు పొద అడవులు. దక్కన్ పీఠభూమి ప్రాంతంలో పెరిగే అడవులు ముళ్ళ అడవులు మరియు పొద అడవులు. భారతదేశంలో ఉత్తరం నుండి దక్షిణానికి మధ్య దూరం ఎంత? 3214 కిలోమీటర్లు. భారతదేశంలో ఉత్తరం నుండి దక్షిణానికి మధ్య గల దూరం 3214 కిలోమీటర్లు. శృంగాకారపు అడవులు ఏ ప్రాంతంలో కనిపిస్తాయి? హిమాలయ ప్రాంతంలో. హిమాలయ ప్రాంతంలో కనిపించే అడవులు శృంగాకారపు అడవులు. మన రాష్ట్రంలో అత్యధిక అటవీ ప్రాంతం కలిగి ఉన్న జిల్లా ఏది? కడప. మన రాష్ట్రంలో అత్యధిక అటవీ ప్రాంతం కలిగి ఉన్న జిల్లా కడప. మన రాష్ట్రంలో అత్యల్ప అటవీ ప్రాంతం కలిగి ఉన్న జిల్లా ఏది? కృష్ణా జిల్లా. కృష్ణా జిల్లా అనేది మన రాష్ట్రంలో అత్యల్ప అటవీ ప్రాంతం కలిగి ఉన్న జిల్లా. నెక్స్ట్ క్వశ్చన్, మొఘల్ పాలకులలో రెండవ వాడు? హుమయూన్. మొఘల్ పాలకులలో రెండవ వాడు హుమయూన్. నెక్స్ట్ క్వశ్చన్, బాబర్ గురించి సరికానిది. ఇతని ఆస్థానంలో నవరత్నాలు ఉండేవారు అనేది సరికాని ఆన్సర్. సరైన ఆన్సర్ ఏంటంటే యుద్ధ వ్యూహాలను రచిస్తాడు బాబర్, ప్రకృతి ప్రేమికుడు బాబర్, టర్కీ సాహిత్యంలో గొప్ప వ్యక్తి బాబర్. సో బాబర్కు సంబంధించి సరైన వాక్యాలు ఏంటంటే యుద్ధ వ్యూహాలను రచిస్తాడు, ప్రకృతి ప్రేమికుడు మరియు టర్కీ సాహిత్యంలో గొప్ప కవి బాబర్. అయితే ఇక్కడ నవరత్నాలు అనే వాళ్ళు ఉంటారు కదా, వారు ఎవరి ఆస్థానానికి చెందినవారు? క్వశ్చన్ మీకు, నవరత్నాలు అనేవారు ఎవరి ఆస్థానానికి చెందినవారు? నెక్స్ట్ క్వశ్చన్, ఏ సంవత్సరంలో షాజహాన్ కుమారుల మధ్య వారసత్వం కోసం వివాదం ఏర్పడింది? 1658లో. ఏ సంవత్సరంలో షాజహాన్ కుమారుల మధ్య వారసత్వం కోసం వివాదం ఏర్పడింది? 1658లో. అక్బర్ ఇతని వల్ల ఎక్కువగా ప్రభావితుడయ్యాడు. బీర్బల్ వల్ల. అక్బర్ బీర్బల్ వల్ల ఎక్కువ ప్రభావితుడయ్యాడు. నెక్స్ట్ క్వశ్చన్, మొఘల్ కాలం నాటి మున్సబ్దారీ వ్యవస్థలో ఎంతమంది మున్సబ్దారులు ఉండేవారు? 10 నుండి 10,000 మంది. మొఘల్ కాలం నాటి మున్సబ్దారీ వ్యవస్థలో 10 నుండి 10,000 మంది మున్సబ్దారులు ఉండేవారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇతడు మత సహనాన్ని పాటించాడు. అక్బర్. మత సహనాన్ని పాటించిన వ్యక్తి అక్బర్. అక్బర్ యొక్క రెవెన్యూ మంత్రి ఎవరు? రాజా తోడర్ మల్. అక్బర్ యొక్క రెవెన్యూ మంత్రి రాజా తోడర్మల్.
నెక్స్ట్ క్వశ్చన్, అక్బర్ ఇబాదత్ ఖానా అనే ప్రార్థనా మందిరాన్ని నిర్మించిన సంవత్సరం? 1575. అక్బర్ ఇబాదత్ ఖానా అనే ప్రార్థనా మందిరాన్ని నిర్మించాడు, అది 1575లో. నెక్స్ట్ క్వశ్చన్, షాజహాన్ కాలం నాటి మొఘలుల సృజనాత్మక నిర్మాణ శైలికి తార్కాణం? ఎర్రకోట. షాజహాన్ కాలం నాటి మొఘలుల సృజనాత్మక నిర్మాణానికి తార్కాణం ఎర్రకోట. నెక్స్ట్ క్వశ్చన్, దీనిని మొఘలుల యొక్క ఆభరణంగా పిలుస్తారు? తాజ్ మహల్. తాజ్ మహల్ని మొఘలుల యొక్క ఆభరణంగా పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, తాన్సేన్ ఏ రాగంతో అగ్నిని సృష్టించేవాడు? దీపక్ రాగం. తాన్సేన్ దీపక్ రాగంతో అగ్నిని సృష్టించేవాడు. నెక్స్ట్ క్వశ్చన్, నవరత్నాలు ఎవరి ఆస్థానంలోని వారు? నేను అడిగిన క్వశ్చన్ ఇక్కడ వచ్చింది. నవరత్నాలు అనేవారు ఎవరి ఆస్థానంలోని వారు అయితే అక్బర్. ఎవరికైనా తెలియకపోతే చూడండి, నవరత్నాలు అనేవారు అక్బర్ ఆస్థానంలో ఉండే కవులు. నెక్స్ట్ క్వశ్చన్, మినియేచర్ అనే ఆధునిక చిత్రకళ ఎవరి కాలంలో ప్రారంభమైంది? మొఘలులు. మినియేచర్ అనే ఆధునిక చిత్రకళ మొఘలుల కాలంలో ప్రారంభమైంది. నెక్స్ట్ క్వశ్చన్, అక్బర్ ఆస్థానంలో ఎంతమంది సంగీతకారులు ఉండేవారు? 36 మంది. అక్బర్ ఆస్థానంలో ఉన్న సంగీతకారుల సంఖ్య 36. నెక్స్ట్ క్వశ్చన్, శివాజీ ఎన్నవ ఏట తోరణ దుర్గాన్ని జయిస్తాడు? 19వ ఏట. శివాజీ 19వ ఏట తోరణ దుర్గాన్ని జయిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, తోరణ దుర్గము ఎవరి ఆధీనంలో ఉండేది? మహ్మద్ ఆదిల్ షా. తోరణ దుర్గము మహ్మద్ ఆదిల్ షా ఆధీనంలో ఉండేది. నెక్స్ట్ క్వశ్చన్, మన దేశాన్ని లౌకిక రాజ్యాంగంగా పిలవడానికి కారణమైన ప్రాథమిక హక్కు? మన దేశాన్ని లౌకిక రాజ్యాంగంగా పిలవడానికి కారణమైన ప్రాథమిక హక్కు మత స్వాతంత్రపు హక్కు. మత స్వాతంత్రపు హక్కును కలిగి ఉండడం వల్ల మన దేశాన్ని లౌకిక రాజ్యాంగంగా పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, వీటిని సుప్రీంకోర్టు మరియు హైకోర్టులు నేరుగా పరిరక్షిస్తాయి. ప్రాథమిక హక్కులను నేరుగా పరిరక్షించేవి సుప్రీంకోర్టు మరియు హైకోర్టు. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టం అమల్లోకి వచ్చిన తేదీ?
2010 ఏప్రిల్ 1. విద్యా హక్కు చట్టం అమల్లోకి వచ్చిన తేదీ 2010 ఏప్రిల్ 1. నెక్స్ట్ క్వశ్చన్, 14 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలను కర్మాగారం మరియు గనులలో పనిచేయకుండా నిషేధించిన ప్రాథమిక హక్కు? పీడనాన్ని నిరోధించే హక్కు. 14 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలను కర్మాగారం మరియు గనులలో పనిచేయకుండా నిషేధించిన ప్రాథమిక హక్కు పీడనాన్ని నిరోధించే హక్కు. విద్యా హక్కు చట్టానికి కారణమైన రాజ్యాంగ సవరణ ఏది? 86వ రాజ్యాంగ సవరణ. 86వ రాజ్యాంగ సవరణ అనేది విద్యా హక్కు చట్టానికి కారణమైన రాజ్యాంగ సవరణ. నెక్స్ట్ క్వశ్చన్, భారత పార్లమెంటు బాలల ఉచిత మరియు నిర్బంధ విద్యా హక్కు చట్టాన్ని ఆమోదించిన సంవత్సరం? 2009. భారత పార్లమెంటు బాలల ఉచిత మరియు నిర్బంధ విద్యా హక్కు చట్టాన్ని ఆమోదించిన సంవత్సరం 2009. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక విధులను ఎన్నవ భాగంలో పొందుపరిచారు? 4A విభాగంలో పొందుపరిచారు. ప్రాథమిక విధులను 4A విభాగంలో పొందుపరిచారు. సమాచార హక్కు చట్టం అమల్లోకి వచ్చిన తేదీ 2005 అక్టోబర్ 12. సమాచార హక్కు చట్టం అమల్లోకి వచ్చిన తేదీ 2005 అక్టోబర్ 12. ప్రాథమిక విధులను మన దేశం ఏ దేశ రాజ్యాంగం నుండి స్వీకరించింది? రష్యా. రష్యా దేశ రాజ్యాంగం నుండి మన దేశం ప్రాథమిక విధులను స్వీకరించింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక విధులను ఏ ఆర్టికల్ నందు పొందుపరిచారు? Article 51A. ప్రాథమిక విధులను ఏ ఆర్టికల్ నందు పొందుపరిచారు అంటే ఆర్టికల్ 51A. Next question, సైనిక విధానంలో మున్సబ్దారీ వ్యవస్థను ఎవరు ప్రవేశపెట్టారు? అక్బర్. సైనిక విధానంలో మున్సబ్దారీ వ్యవస్థను ప్రవేశపెట్టిన వారు అక్బర్. విధి నిర్వహణ వల్లనే అసలైన హక్కులు సంక్రమిస్తాయి అని ఎవరన్నారు? గాంధీ. విధి నిర్వహణ వలనే అసలైన హక్కులు సంక్రమిస్తాయి అని అన్నవారు గాంధీ. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరి పాలనలో మొఘల్ సామ్రాజ్యం సాంస్కృతిక వైభవంలో ఉన్నత స్థాయికి చేరింది? షాజహాన్. షాజహాన్ పాలనా కాలంలో మొఘల్ సామ్రాజ్యం సాంస్కృతిక వైభవంలో ఉన్నత స్థాయికి చేరింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇతడు ఖురాన్ బోధనలకు అనుగుణంగా తన జీవితాన్ని గడిపాడు. ఔరంగజేబ్. ఔరంగజేబు ఖురాన్ బోధనలకు అనుగుణంగా జీవితాన్ని గడిపాడు.
ఈ బిట్స్కి సంబంధించిన డైలీ ఆన్లైన్ టెస్ట్లు అయితే టెలిగ్రామ్ గ్రూప్లో మేము ఆల్రెడీ కండక్ట్ చేస్తున్నాము. డైలీ 2 ఆన్లైన్ టెస్ట్లు ఉంటాయి. లైవ్లో మీకు రిజల్ట్స్ కూడా ఇస్తాం. సో ఇంకా ఎవరైనా జాయిన్ కాకపోతే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి స్టూడెంట్స్. నెక్స్ట్ క్వశ్చన్, జహంగీర్ కుమారుడు షాజహాన్. జహంగీర్ కుమారుడు షాజహాన్. నెక్స్ట్, ఎవరిని ఖుర్రం అని కూడా పిలుస్తారు? షాజహాన్ని. షాజహాన్ని ఖుర్రం అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, హుమయూన్ ఏ సంవత్సరంలో ఢిల్లీని స్వాధీనం చేసుకున్నాడు? 1555. అలాగే ప్రతి సబ్జెక్ట్కి సంబంధించిన 50 వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్స్తో మారథాన్ వీడియోస్ మన యూట్యూబ్ ప్లేలిస్ట్లో ఉంటాయి. ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి ఆ వీడియోలను చూడండి. మీకు ఎగ్జామ్ ముందు క్విక్ రివిజన్లో కూడా ఉపయోగపడతాయి. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ కూడా చేయండి లాస్ట్లో. నెక్స్ట్ క్వశ్చన్, హుమయూన్ ఏ సంవత్సరంలో ఢిల్లీని స్వాధీనం చేసుకున్నాడు? 1555లో. నెక్స్ట్ క్వశ్చన్, మేవాడ్ పాలకుడు మహారాణా ప్రతాప్ తన జీవితకాలంలో ఎవరి అధికారాన్ని వ్యతిరేకించాడు? అక్బర్. మేవాడ్ పాలకుడు మహారాణా ప్రతాప్ తన జీవితకాలంలో అక్బర్ అధికారాన్ని వ్యతిరేకించాడు. ఏ సామ్రాజ్యం తూర్పున బెంగాల్ నుండి పశ్చిమాన ఆఫ్ఘనిస్తాన్ వరకు విస్తరించింది? మొఘల్ సామ్రాజ్యం. మొఘల్ సామ్రాజ్యం అనేది తూర్పున బెంగాల్ నుండి పశ్చిమాన ఆఫ్ఘనిస్తాన్ వరకు విస్తరించింది. నెక్స్ట్ క్వశ్చన్, చౌసా యుద్ధం ఎప్పుడు జరిగింది? 1539. చౌసా యుద్ధం ఎప్పుడు జరిగింది? 1539. స్వతంత్ర దినోత్సవం రోజు భారత ప్రధాని ఎక్కడ నుండి జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తారు? ఎర్రకోట నుండి. స్వతంత్ర దినోత్సవం రోజు భారత ప్రధాని ఎర్రకోట నుండి జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, లాస్ట్ క్వశ్చన్, భారతదేశంలో మొఘల్ సామ్రాజ్యం ప్రారంభమైన సంవత్సరం? 1526. భారతదేశంలో మొఘల్ సామ్రాజ్యం ప్రారంభమైన సంవత్సరం 1526. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో ప్రతి ఒక్కరూ, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి డైలీ ఆన్లైన్ టెస్టులు రాయండి. All the best.